ఘాట్లు పెట్టే వేసుకోవాలి అలాగా.
ఇప్పుడు ఈ ఘాట్లు పెడితే తర్వాత మనం ఆ మసాలా వేసేటప్పుడు ఇందులోకి అయితే ఇప్పుడు నీకు పెట్టేస్తున్నాను.
ఏంటి నోటికి పుల్లగా పచ్చడి చేస్తున్నావా?
నోటికి కారంగా గుడ్డు కారం చేస్తున్నా.
గొడ్డు కారమా?
గుడ్డు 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 కారం.
గుడ్డు కారం చేస్తున్నావా కారంగా? ఇంకా బయట వర్షం పడింది, సాయంత్రం చల్లగా పుల్లగా ఏమన్నా పచ్చడి చేస్తున్నావేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేసా నేను.
కారం చేస్తున్నా.
ఇవన్నీ తెచ్చి పెట్టుకుంటే ఇక్కడ సెట్టింగ్స్
ఆ చల్లగా పుల్లగా కన్నా ఇంకా నోటికి హాయిగా ఉంటుంది ఇది,
నోటికి హాయిగా కమ్మగా ఉండిద్ది అనమాట.
కమ్మగా ఉంటుంది. ఎల్లుల్లిపాయి గుడ్డు కారం చేస్తున్నా. అందరూ అందరిలా చేస్తారు, నేను నా స్టైల్లో చేస్తున్నా.
ఏంటిది ఇది?
కొత్తగా వెరైటీగా కారం, అదే గుడ్డు కారం, గొడ్డు కారం కాదు గుడ్డు కారం.
ఎల్లుల్లిపాయ గుడ్డు కారమా?
చక్కగా ఇలా రోట్లో ఇగో ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, ధనియాలు, కొద్దిగా సాల్ట్, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కారం, ఇవన్నీ చక్కగా రోట్లో దంచుకోవాలి మనం. దేనిలో? మిక్సీలో కాదు,
ఏ మిక్సీలో దంచితే రాదేంటి?
రోట్లో దంచుకోవాలి. మిక్సీలో కూడా వచ్చిద్దిలే, ఎందుకు రాదు. కాకపోతే రోట్లో మంచి టేస్ట్ వచ్చిద్ది. కొంచెం కష్టమైన ఇవన్నీ దంచేటప్పటికి నా పని అయిపోద్ది, అయినా కూడా చేస్తున్నా నీకోసం.
కష్టపడి చేస్తున్నావా? నా కోసం ఎల్లుల్లిపాయ గుడ్డు కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్?
ఇప్పుడు లాస్ట్లో చెప్పా వీడియో అయిపోయాక.
నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్. ఇందాకే పెద్ద వర్షం పడింది విజయవాడలో, మరి మీకు ఎలా ఉందో నాకైతే తెలీదు. చాలా బాగుంది, వర్షం పడి కూల్ వెదర్గా ఉంది కాబట్టి మీరు ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే నేను వెల్లుల్లిపాయి, అదే వెల్లుల్లిపాయ అంటే అన్నీ వేసి గుడ్డు కారం చేస్తున్నాను. వెరైటీగా నాలాగా చేస్తున్నాను మా ఆయన కోసం. ఆయన తిన్న తర్వాత ఏమంటాడో చూద్దాము.
నా కోసం చేస్తున్నావా లేకపోతే వర్షం పడిందని నోటికి కారంగా గుడ్డు కారం చేసుకుంటున్నావు నువ్వు?
నీకోసమే చేస్తున్నా. నోటికి కారంగా ఏం కాదు, కారంగా ఘాటుగా అన్నీగా ఉండిద్ది ఇది, ఎమ్మీగా.
నోరు చప్పబడిపోయినప్పుడు, నోటికి ఏమీ సహించనప్పుడు,
నిజంగా కొంతమంది ఎక్కడికైనా ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చాక అక్కడ ఫుడ్ పడక వాళ్ళకి కొంచెం ఏమైనా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు మాత్రం ఇది చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి.
ఏదన్నా బయట ఊర్లు 2-3 రోజులు జర్నీ చేసి అక్కడ హోటల్స్లో తిని బయట ఫుడ్ తిని నోరంతా చప్పబడిపోయినప్పుడు రాగానే ఇలాంటివి చేసుకొని తింటే నోటికి కమ్మగా ఉండిద్ది అనమాట.
అవును, మనసుకు హాయిగా తృప్తిగా ఉంటది ఇవి తింటే గనక, చాలా బాగుంటుంది.
నాలుక చచ్చుపడిపోయినప్పుడు జీహ్వ.
లేదంటే జ్వరం వచ్చినప్పుడు ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఇవి చేసుకుని తింటే సూపర్గా ఉండిద్ది. చాలా
గుడ్డు తినొచ్చా జ్వరం వచ్చినప్పుడు?
గుడ్డు అసలు ఎంత అనారోగ్యంలో ఉన్నా కూడా తినొచ్చు, ఏం కాదు అసలు.
వెజిటేరియన్ చేస్తారండి ఇప్పుడు అది?
పౌష్టిక ఆహారం గుడ్డు.
హుహు.
ఇవన్నీ కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఒక్కొక్కటిగా అన్నీ నలగవు అనుకునేటప్పుడు చక్కగా ఒక్కొక్కటిగా అయినా సరే దంచుకుంటే రోట్లో వీలైన వాళ్ళు, రోలు ఉన్న వాళ్ళు చక్కగా దంచుకొని చేసుకోండి, మంచి టేస్ట్ వచ్చిద్ది.
మిక్సీలో అన్నా వేసేసుకోవచ్చు అవకాశం లేదు.
రోలు లేని వాళ్ళైతే మిక్సీలో వేసేసుకోండి. మిక్సీలో అయితే అన్నీ కలిపి వేస్తే ఒక్క తిప్పు తిప్పితే అయిపోద్ది,
రోట్లో అంటే ఇలా ఒక్కొక్కటి వేసి దంచుకోవాలి, లేట్ అయిద్ది అనమాట.
లేట్ అయిద్ది. కొబ్బరి నలిగిపోయింది ఇలా. ఓకే, మెత్తగా అవసరం లేదు, ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మెత్తగా దంచినా బాగోదు మిక్సీలో కొట్టినట్టుగా. ఇప్పుడు ఇవి వేసుకుందాం పుట్నాలు. పుట్నాలు ధనియాలు వేసేసుకుందాం, నేను అలిగిపోతాయి.
తక్కువే ఉన్నాయిగా అందుకే కలిపేసేస్తున్నారు అనమాట.
సపరేట్ సపరేట్గా ఎందుకు లేని.
ఇవి దంచుకుంటే అయిపోయినట్టేనా?
ఇంకా ఎల్లుల్లిపాయలు జీలకర్ర ఉందిగా.
హుహు.
నేను ఇప్పుడు ఇది కూడా నలిగిపోయింది చూడు,
మెత్తగా దంచేసుకున్నావా?
ఇది కూడా తీసేసుకుందాము.
ఈ ఏపావా డైరెక్ట్గా వేసావా?
ఇవి ఏపవసరం ఆల్రెడీ ఏపిన పప్పేగా.
హుహు. మామూలుగా.
ధనియాలు కూడా పచ్చివే, ఎందుకు ఏపవసరంలా, మనం కూర చేసుకునేటప్పుడు వేపుకుంటాం కదా, ఏపవసరం.
హుహు.
ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుందాము.
గుడ్డు వెల్లుల్లి కారం ఇది. గుడ్డు ఎల్లిపాయ కారం. అదేగా?
గుడ్డు ఎల్లిపాయ కారం వేరు, గుడ్డు కారం వేరు.
ఇది గుడ్డు కారమా?
గుడ్డు ఎల్లిపాయ కారం అంటే ఓన్లీ ఉప్పు కారం ఎల్లుల్లిపాయలు గుడ్లే అంతే.
హుహు. గుడ్డు ఎల్లిపాయ కారం అంటే బానే ఉంది పేరు. గొడ్డు కారం అంటేనే గొడ్డు కారంలా ఉంది. గుడ్డు కారం అన్నావు.
ఇది కూడా ఎక్కువ దంచొద్దు, కచ్చా పచ్చని. కచ్చా పచ్చగా దంచి అయిపోయింది కదా, చాలు.
సరిపోయిద్దా?
ఇప్పుడు ఇవి వేసేసుకుందాం ఈ పొడి ఇందులోనే.
హుహు. మిక్సీలో అయితే అన్నీ కలిపేస్తే దానివి రోట్లో కుదరదని చెప్పి
ఇప్పుడు ఈ కారం ఇది కూడా వేసేసుకుందాం.
ఉప్పు, కారం కూడా వేసేసావన్నమాట.
వేసి ఇప్పుడు మూడు కలుపుతావా? దంచడం ఎందుకు, ఇంకా కలిపేస్తే సరిపోతుంది.
కొంచెం దంచితే
మిక్స్ అవుతాయా?
ఇగో ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా తీసేద్దాం ప్లేట్లోకి. అబ్బాయి ఈ స్మెల్ చూడు ఎంత బాగా వస్తుందో. ఇంకా నువ్వు కూర వండిన తర్వాత అంటే ఇంకా దాకా దగ్గరే ఉంటావు నువ్వు.
స్మెల్ అదిరిపోతుందమ్మా. అంటే ధనియాలు వెల్లుల్లిపాయ వేసావు కదా, మంచి మసాలా స్మెల్ వస్తుంది.
అసలు అబ్బా భలే ఉంది. నేనైతే చూడండి ఫ్రెండ్స్, కష్టపడి దంచి చేస్తుండే మా ఆయన నోటికి నొప్పి లేకుండా హాయిగా తింటాడు.
ఎందుకు నోటికి కారంగా ఉంటుంది ఇది, నొప్పి ఎందుకు ఉండదు?
కారంగా ఏమి ఉండదు, అన్నీ సమపాలలో వేసా కాబట్టి
అయిపోయింది. ఇప్పుడు అన్నం పెట్టేస్తావా?
టేస్ట్ కూడా పెట్టేస్తా. అన్నం తెచ్చి పొడేసుకుని కలుపుకొని తినేయడమే.
మరి ఇంకేం చేస్తావు?
కూర చేయొద్దా? పదా కూర చేసుకుందాం ఇప్పుడు.
ఏంటైతే ఉల్లిపాయ కట్ చేసావు, గుడ్లు ఎప్పుడు ఉడకబెట్టేసావు?
ఇగో ఉడకపెట్టా కానీ ఇది చూడు,
షోగా ఏంటిది టమాటా పెట్టా మధ్యలో
ఆయిల్ వేడెక్కింది, ఇందులో పసుపు వేసాను. గుడ్డు ఇగో ఇట్లా ఘాటు పెట్టుకోవాలి మనం, ఆ కారం ఇందులోకి వెళ్ళాలి కదా. ఘాటు పెట్టుకొని గుడ్లు వేపుకోవాలి. ఈ గుడ్లు అదే వేపుకోవాలి ఎర్రగా అటు ఇటు.
వేపేసావు,
అదే చెప్తున్నా.
ఘాట్లు పెట్టే వేసుకోవాలి అలాగా.
ఇప్పుడు ఈ ఘాట్లు పెడితే తర్వాత మనం ఆ మసాలా వేసేటప్పుడు ఇందులోకి వెళ్ళి బాగుండిద్ది, గుడ్డు లోపలికి వెళ్ళి. ఈ గుడ్లు వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసేస్తున్నా. ఇలా ఇస్తే తినేస్తావు కదా
అలానే తినేయచ్చు, ఏమైంది, బాగానే ఉంటాయి.
చక్కగా, నోటికి నొప్పి రాదా.
లైట్గా ఉప్పు చల్లుకొని తినేస్తే ఎక్సలెంట్గా ఉంటాయి.
ఇప్పుడు గుడ్లు తీసేసిన తర్వాత కరివేపాకు వేసుకుందాం, కాకపోతే కొంచెం దూరంగా ఉందాం,
వీక్ ముందే ఎగిరిపోయినాయి అవి, నూనె బాగా కాలుతున్నట్టుంది.
ఎందుకంటే ఆల్రెడీ గుడ్లు అయిపోయాం కదా, అందుకని వేడిగా ఉంటుంది కదా నూనె. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి ఉల్లిపాయలు కంపల్సరీ. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకున్నాము. నేను ఆల్రెడీ మసాలాలో మనం వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి ఉల్లిపాయలు మగ్గడానికి, సరేనా? ఆల్రెడీ ఇప్పుడు మనం నూనెలో పసుపు వేసాం కాబట్టి గుడ్లు వేగడానికి ఇంకా పసుపు అవసరం లేదు, సరిపోతుంది అది. ఇది మనం ఎర్రగా వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ఇలా సిమ్లో పెట్టుకొని చక్కగా నీట్గా వేపుకోండి ఫ్రెండ్స్. ఇలా వేపుకుంటే కనుక ఈ కర్రీ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇవి కొంచెం వేగేలోపు మీరులో కొంతమంది వీడియో చూసేవాళ్ళు మర్చిపోయి ఉంటారు, లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, మీ లైక్ మాకు చాలా అమూల్యమైనది. ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి రీచ్ అయిద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇంకా సపోర్ట్ దొరుకుతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి గోల్డెన్ కలర్లో. ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాం. గుడ్లు వేసుకొని కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఉంది కదండి రెడీ చేసి పెట్టుకున్న పొడి, ఈ పొడి కూడా చక్కగా ఎక్కడైనా ఉండలు ఉండలుగా ఉందేమో చూసుకుని ఇట్లా కలుపుకొని, ఇదిగో పొడి ఇట్లానే ఉండాలండి కచ్చా పచ్చగా. మీరు మిక్సీలో చేసినా గుర్తుపెట్టుకోండి, ఇట్లా కచ్చా పచ్చగా చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా మనం వేసేసుకున్నాము. నువ్వు తిన్నావా ఎప్పుడైనా ఈ కూర ఇంతకుముందు?
తినలేదమ్మా ఇంతవరకు నేను.
మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం అండి. అయితే మా పక్కంటి వాళ్ళు వాళ్ళు అంటే తెలంగాణ కదండి, వాళ్ళు చేసేవాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళ స్టైల్లో చేసేవాళ్ళు, ఎల్లుల్లిపాయ కారం వేసి చేసేవాళ్ళు. నేనైతే కొంచెం ఈ పొడి ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను, కొంచెం డిఫరెంట్గా ఉండిద్దని
కొత్తగా ట్రై చేసావా?
కొత్తగా. స్మెల్ వస్తుందా?
మంచి స్మెల్ వస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంది.
ఇట్లా సిమ్లో ఫ్రై చేసుకుంటా ఉంటే మనకి ఈ గుడ్లు ఉన్నాయి కదండి, ఈ ఘాట్లు చక్కగా వాటిల్లో కూడా వెళ్ళిద్ది మనకి. చాలా బాగుంటుంది కూర కూడా, ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇవి మనం అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి, పొడి చేసుకున్నాం కాబట్టి ఒక్క నిమిషం వేగితే మనకి కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇందాక కొంచెం కరివేపాకు వేసుకున్నాం కదా, మరి కొంచెం వేసుకుందామండి. ఈ ఫ్రైలు కాట్లకి కరివేపాకు ఫ్లేవర్ అయితే సూపర్గా ఉండిద్ది. మా ఆయన కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు, ఆయనకి నేను మొదటిసారి పెడుతున్నాను. తినేసి ఏమంటాడో ఫ్రెండ్స్ చూద్దాం. ఇప్పటి వరకు అయితే మరి నేను వండింది ఏది కూడా బాగోలేదని అయితే ఇంతవరకు చరిత్రలో చెప్పలేదు, మరి ఎందుకనో మరి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వేపేసుకున్నా, కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంది. ఇంక ఇది అయిపోయింది, నేనైతే ఆఫ్ చేసేసుకుంటున్నాను. మా ఆయనకైతే నేను అన్నం పెడతాను, ఆయన అయితే టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందో మనకి.
గుడ్డు కారం వెల్లుల్లిపాయలు ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి వాసన వస్తుంది.
ఇదిగో
వాసన అయితే అదిరిపోతుందమ్మా. టేస్ట్ ఎలా ఉండిద్దో చూసి చెప్తా.
ఓకే, టేస్ట్ చూసి ఇది ఎలా ఉందో చెప్పు, సరేనా? ఓకే.
ఏంటిది? ఎల్లిపాయ గొడ్డు కారం.
గొడ్డు కారం కాదయ్యా బాబు, గుడ్డు కారం.
ఎల్లిపాయ గుడ్డు కారం. కాలుతుందమ్మా, వేడిగా ఉంది.
వేడి వేడి వేడిది పెడితే కాలదా మరి?
చల్లారిన తర్వాత తినేవాడినిగా. కారంగా ఉండిద్ది అనుకుంటే నేను కూర కలుపుకున్నట్టు కలిపేసుకుంటున్నా.
ఏం కారంగా ఉండదు, నువ్వు తినేలా ఉండిద్ది, కావాలంటే చూడు. ఏంటి
కారం ఏం లేదు, టేస్ట్ కూడా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
మాటలయ్యి అసలు?
సూపర్. కరివేపాకు, ఎల్లుల్లిపాయలు ఆ ఫ్లేవరు తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. బాగోదేమో అనుకున్నాను నువ్వు చేసినప్పుడు అసలు యాక్చువల్గా నేను మనసులో అయితే ఇంకా చేస్తుందని. ఇంతకుముందు ఎప్పుడు తినలేదు నేను కూడా, కాకపోతే చాలా బాగుంది. ఇటు నుంచి చేపిస్తాను నీకు నోట్లో.
ఏంటి ఇంకా?
బాగుంది గుడ్డు కూడా, కారం అది పెట్టి మంచి టేస్ట్ వచ్చింది.
బాగుందా?
గుడ్డులోకి కూడా వెళ్ళింది. మళ్ళీ చాలా రుచిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈయనైతే ఇది బాగోదేమో అని డౌట్ పడ్డాడు. అంటే ఇది బాగుంటుంది నాకు తెలుసు, చాలా బాగుండిద్ది. అంటే ఎండు కొబ్బరి, ఆ ధనియాలు, ఆ జీలకర్ర, ఇవన్నీ ఆ ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి కదండి.
ఫ్లేవర్స్ చాలా బాగుంది.
అంటే ఆయనకు తెలియదు కదా, అందుకే డౌట్ పడ్డాడు. కానీ సూపర్ అంటే సూపర్ ఉండిద్ది టేస్ట్, ఆయన కూడా చెప్పాడు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇది వీడియో. మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు చేయండి, కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ అయితే కంపల్సరీ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మా వీడియోస్. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు.
అవును ఫ్రెండ్స్,
మాకు కూడా మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
అవును ఫ్రెండ్స్, అంటే చూస్తున్నారు, చాలా thanks అండి. కాకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మేము ఇంకొంచెం ముందుకు వెళ్తాం కదా కొత్త వాళ్ళ కోసం ఫ్రెండ్స్.
ఇంకంతే, ఇంకా చెప్పడానికి ఏం లేదు. లైక్ మాత్రం చేయండి. Okay friends, thank you so much. ఇవాళకి ఇదైతే వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీ సంజు రాజ్.
బాయ్.
బాయ్.